1969 June 16 రోజున Telangana bandh అనేది నిర్వహిస్తున్నారు. ఆ బంద్కు సంబంధించినటువంటి అంశాలను మనం చూడబోతున్నాం. ఎప్పుడు అంటున్నామంటే 1969 జూన్ 16 తారీఖు నాడు. ఏమంటున్నాం సార్? 1969 జూను 16 తారీఖు నాడు ఏం నడుస్తుంది అంటే తెలంగాణలో బంద్ నడుస్తుంది అని చెప్తున్నాం. సార్ ఏం నడుస్తుంది సార్? తెలంగాణలో బంద్ అనేది కొనసాగుతుంది అని చెప్తున్నాం. రైట్. ఏం నడుస్తుంది సార్? తెలంగాణలో బంద్ అనేది కొనసాగుతూ ఉంది అని చెప్పిన మాట్లాడుతున్నాం. ఎన్నడు Telangana bandh నడుస్తుంది? జూన్ 16 తారీఖు నాడు Telangana bandh అనేది కొనసాగుతూ ఉంది. ఈ బంద్కి ఎందుకు పిలిపించినాం? తెలంగాణ ఉద్యమాన్ని అణచివేయడం కోసం కేంద్ర ప్రభుత్వం సాయుధ బలగాలను రాష్ట్ర ప్రభుత్వం యొక్క విజ్ఞప్తి మేరకు కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది? సాయుధ బలగాలను పంపించింది. మరి ఈ చర్యలను వ్యతిరేకిస్తూ మనం ఏం చేసినామంటున్నామండి? ఈ యొక్క Telangana బంద్కు పిలుపునివ్వడం జరిగినది అని చెప్పినాం. అయితే ప్రతిసారి Telangana bandh జరిగేటప్పుడు హింసాత్మక ఘటనలు జరిగేవి. ఎందుకు హింసాత్మక ఘటనలు జరిగేవి అంటే ఆంధ్ర రౌడీల యొక్క ఇన్వాల్వ్మెంట్ అనేది అందులో ఉండేది. కానీ ఈసారి జూన్ 16 తారీఖు నాడు జరిగినటువంటి Telangana బంద్లో ఈ యొక్క ఆంధ్ర రౌడీలను కాసు బ్రహ్మానందరెడ్డి గారు దూరం పెట్టారు. ఈ సమయానికి కేబీఆర్ గారు ఎక్కడున్నారు? ఈ సమయానికి కేబీఆర్ ఎక్కడున్నారు? ఢిల్లీ పర్యటనలో ఉన్నాడు. ఎందుకు ఢిల్లీ పర్యటనలో ఉన్నాడు? ఈయన తెలంగాణ అంశంపై చర్చించడానికి ఢిల్లీలో కాంగ్రెస్ పార్లమెంటరీ బోర్డు సమావేశాన్ని ఏర్పాటు చేసింది. ఎవరు ఏర్పాటు చేశారు అంటున్నా? కాంగ్రెస్ పార్లమెంటరీ బోర్డు సమావేశంను ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరు ఏర్పాటు చేశారు అంటున్నా? కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ బోర్డు సమావేశంను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ పార్లమెంటరీ బోర్డు సమావేశంలో కాంగ్రెస్ పార్టీ ఏ సమావేశాన్ని ఏర్పాటు చేసింది అంటున్నా? పార్లమెంటరీ బోర్డు సమావేశాన్ని ఏర్పాటు చేసింది. ఈ సమావేశంలో కాసు బ్రహ్మానందరెడ్డి గారు పాల్గొన్నారు. మరి తెలంగాణ ఉద్యమం తీవ్రతరం దారుస్తూ మరి ఇక్కడ జూన్ 16 తారీఖు నాడు గనక హింసాత్మక ఘటనలు జరిగితే ఇప్పుడు తెలంగాణలో శాంతి భద్రత విఘాతం కలిగింది అని చెప్పి ఏం చేస్తారు? కాసు బ్రహ్మానందరెడ్డి గారిని ముఖ్యమంత్రి పదవి నుంచి డిస్మిస్ చేస్తారు. కావున ఈయన ఏం చేసిండు? ఈ ఉద్యమం నుంచి ఆంధ్ర రౌడీలను దూరం పెట్టిండు. ఫలితంగా ఉద్యమం Telangana bandh అనేది ఏ విధంగా కొనసాగింది అంటే శాంతియుతంగా కొనసాగినది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? మరి Telangana బంద్ను వ్యతిరేకించిన వారు ఎవరు? 1969 జూన్ 16 తారీఖు నాడు Telangana బంద్ను వ్యతిరేకించిన వారు ఎవరు అంటే చూడండి, ఈ యొక్క సమైక్య ఫ్రంట్ కార్యకర్తలు. ఏమంటున్నామండి? సమైక్య ఫ్రంట్ కార్యకర్తలు దీనిని వ్యతిరేకించడం జరిగినది అని చెప్తున్నా. సార్ ఎవరు వ్యతిరేకించినారు అంటున్నా? సమైక్య ఫ్రంట్ కార్యకర్తలు దీనిని వ్యతిరేకించారు అని చెప్తున్నాం. నెక్స్ట్ ఇంకెవరు అంటే జనసంఘ్ పార్టీ నుంచి. జనసంఘ్ పార్టీ నాయకుడిగా అప్పుడు ఎవరున్నారు? బంగారు లక్ష్మణ్ గారు ఉన్నారు. ఎవరున్నారు అంటామండి? బంగారు లక్ష్మణ్ గారు ఉన్నారు. ఆయన కూడా ఏం చేసినాడు? బంగారు లక్ష్మణ్ గారు కూడా ఈ యొక్క Telangana bandhను వ్యతిరేకించడం జరిగింది అంటున్నాం. ఎవరండి? బంగారు లక్ష్మణ్ గారు Telangana bandhను వ్యతిరేకించడం జరిగినది అంటున్నాం. నెక్స్ట్ వి రామారావు గారు. ఇంకెవరు వ్యతిరేకించినారు? వి రామారావు గారు. ఈయనెవరు? జనసంఘ్ పార్టీ యొక్క శాసన మండలి నాయకుడు, అంటే లెజిస్లేటివ్ ఫ్లోర్ లీడర్ అంటారు కదా, ఆ జనసంఘ్ పార్టీ యొక్క శాసన మండలి నాయకుడు అని చెప్తున్నాను. జనసంఘ్ పార్టీ యొక్క శాసన మండలి నాయకుడు ఎవరు? ఈ యొక్క వి రామారావు గారు కూడా ఈ బంద్ను ఏం చేసినాడు అంటున్నా? వ్యతిరేకించడం జరిగినది అని చెప్తున్నాం. ఎవరు? ఇక వీళ్ళు వ్యతిరేకించడం జరిగింది. మరి ఈ బంద్ సందర్భంగా ఉద్యమానికి పిలుపునిచ్చింది మర్రి చెన్నారెడ్డి, పోటీ తెలంగాణ ప్రజాసమితి నాయకుడు ఎవరు? శ్రీధర్ రెడ్డి. ఈ బంద్కు పూర్తిగా బాధ్యతను తెలుపుతూ నాయకత్వం వహించడం జరిగింది. ఈ బంద్కు నాయకత్వం వహించింది ఎవరు అంటున్నామండి? తెలంగాణ ప్రజాసమితి నాయకుడు ఎవరు అంటున్నా? మర్రి చెన్నారెడ్డి గారు. ఏం పేరు సార్? మర్రి చెన్నారెడ్డి గారు ఈ బంద్కు మద్దతును, నాయకత్వాన్ని అందించినాడు. ఇంకెవరు అంటున్నా? శ్రీధర్ రెడ్డి గారు. ఓకే, ఇంకెవరు అంటాం సార్? శ్రీధర్ రెడ్డి గారు. మరి అదేవిధంగా జూన్ 16 తారీఖు నాడు, ఎన్ని తారీఖు అంటున్నా? జూను 16 తారీఖు నాడు నేను ఎవరి పేర్లు చెప్తున్నామంటే జూన్ 16 తారీఖు నాడు నేను మీకు ఎవరిని పరిచయం చేస్తున్నాను అంటే రైట్, బద్రి విశాల్ పిట్టి. ఏం పేరు సార్? బద్రి విశాల్ పిట్టి, కొండా లక్ష్మణ్ బాపూజీ వంటి నాయకులు. ఎవరంటామండి? కొండా లక్ష్మణ్ బాపూజీ వంటి నాయకులు. ఏం పేరు సార్? బద్రి విశాల్ పిట్టి, కొండా లక్ష్మణ్ బాపూజీ వంటి నాయకులు ఏం చేశారు? ఈ యొక్క హైదరాబాద్ వీధుల్లో పర్యటిస్తూ, ఎక్కడ అంటున్నా? హైదరాబాద్ వీధులలో పర్యటిస్తూ వాణిజ్య సముదాయాలను, వాణిజ్య షాపులను మూసివేయాలి అని చెప్పి వ్యాపార సంస్థలను ఏమంటున్నామండి? వ్యాపార సంస్థలను మూసివేయాలి అని చెప్పి వాళ్ళు పేర్కొన్నారు. వ్యాపార సంస్థలు ఏం చేయించారు బేట? బంద్ పెట్టించారు అంటున్నాం. ఎన్నడు? జూను 16 తారీఖు నాడు అని చెప్పి నేను మాట్లాడుతున్నాం. ఇదే రోజున జూన్ 16 తారీఖు నాడు కోటి సుల్తాన్ బజార్ వేదికగా తెలంగాణ ఉద్యమానికి మద్దతు ప్రకటిస్తూ బంద్కు నాయకత్వం వహిస్తున్నటువంటి వ్యక్తి ఎవరు అంటున్నా? కోటి సుల్తాన్ బజార్ వద్ద కోటి సుల్తాన్ బజార్ వద్ద బంద్కు నాయకత్వం వహిస్తున్నటువంటి వ్యక్తి ఎవరు అంటే బొజ్జా నరసింహులు గారు. ఏం పేరు సార్? బొజ్జా నరసింహులు ఈ యొక్క బంద్కు నాయకత్వం వహించడం జరుగుతుంది కోటి సుల్తాన్ బజార్ వద్ద. మరి ఈయన ఒక ప్రముఖ స్వతంత్ర సమర యోధుడు. ఈయన ఎవరు అంటున్నా? ఈయన ఒక ప్రముఖ స్వతంత్ర సమర యోధుడు అని చెప్పి పిలుస్తున్నా. స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి స్వాతంత్ర సమర యోధుడు అని చెప్పి నేను పిలుస్తున్నా. ఎవరిని స్వతంత్ర సమర యోధుడు అంటున్నా? కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని స్వతంత్ర సమర యోధుడు, సరే బొజ్జా నరసింహులు గారిని. మరి ఈయన ఏం చేసినారు అంటే ఈయనను పోలీసులు కొడుతూ ఈయనను గల్లబట్టి ఏం చేసినారంటున్నా, కొట్టి పోలీసులు గల్లబట్టి ఈడ్చుకెళ్ళడం జరిగింది. ఒక తెలంగాణ ఉద్యమానికి మద్దతు పలికిండు, అవునా? ఈయన ఒక స్వతంత్రోద్యమ నాయకుడు. మరి ఫ్రీడమ్ ఫైటర్ను మనం రెస్పెక్ట్ చేయాలా లేదా? కనీసం మినిమం రెస్పెక్ట్ అనేది ఉండాలా లేదా? మరి అలాంటి వ్యక్తి పైన పోలీసులు చేయి వేసి ఆయన గల్లాబట్టి లాక్కెళ్ళడం ఎంతవరకు కరెక్ట్? అప్పుడు ఇది తెలంగాణ ఉద్యమకారులను ఈ యొక్క తీవ్రంగా మోటివేట్ చేసింది, ప్రొవోకేట్ చేసింది. మరి ఈ పోలీసు యొక్క చర్యలను వ్యతిరేకిస్తూ అనేక మంది నిరసన కార్యక్రమాలను ఉధృతం చేశారు అని చెప్పినాం. అప్పుడు అపోజిషన్ లీడర్గా గౌతు లచ్చన్న గారు ఉన్నారు. ఆయన ఏమన్నాడు? ఒక ఫ్రీడమ్ ఫైటర్, ఒక స్వతంత్ర సమర యోధుడిని మీరు ట్రీట్ చేసే విధానం, అరెస్టు చేసే విధానం ఇదా మీ విజ్ఞత, ఇదేనా మీ ముఖ్యమంత్రి గారు మీకు నేర్పించినటువంటి అంశం అంటే జ్ఞానము, విజ్ఞత అని చెప్పి ఆయన తీవ్రంగా విరుచుకుపడ్డాడు గౌతు లచ్చన్న. ఎవరి అరెస్టుని ఖండించినాడు? బొజ్జా నరసింహులు గారి యొక్క అరెస్టును ఖండించినటువంటి వ్యక్తి ఎవరు ఖండించినారు అంటున్నది? యొక్క ఖండించినది ఎవరు అంటున్నామండి? గౌతు లచ్చన్న గారు ఖండించారు అని చెప్తున్నాం. సరే, ఎవరు అంటున్నామండి? గౌతు లచ్చన్న. ఎవరు ఖండించారు అంటున్నామండి? గౌతు లచ్చన్న గారు ఖండించారు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు 1969 జూన్ 16 తారీఖు నాడు మనకు తెలంగాణ పార్లమెంటరీ బోర్డు సమావేశం, సారీ కాంగ్రెస్ పార్లమెంటరీ బోర్డు సమావేశం ఢిల్లీలో జరుగుతూ ఉంది. ఎన్నడూ? 1969 జూన్ 16 తారీఖు నుండి కాంగ్రెస్ పార్లమెంటరీ బోర్డు సమావేశం.